హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలుగు మరియు హిందీ భాషా ప్రాచుర్యానికి అంకితమై 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న మన సంస్కృతి సంస్థ రజతోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా సంస్థ తెలుగు, హిందీ ప్రచారక్ అవార్డులను ప్రదానం చేయనుంది. విజేతలకి 5,000 నగదు బహుమతితో పాటు జ్ఞాపిక, ప్రశంసాపత్రం అందజేయబడుతుంది. ఈ అవార్డులకు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో పనిచేస్తున్న తెలుగు మరియు హిందీ ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక ముఖ్య గమనిక, మన సంస్కృతి సంస్థ నిర్వహించే రాష్ట్ర స్థాయి తెలుగు, హిందీ ప్రతిభా పరీక్షలను తమ పాఠశాలతో పాటు కనీసం మరో 5 పాఠశాలల విద్యార్థులతో రాయించే ఉపాధ్యాయులకే ప్రచారక్ అవార్డు అర్హత ఉంటుంది. ఒక్కో జిల్లాకు 2 తెలుగు, 2 హిందీ ఉపాధ్యాయులకే ఈ గౌరవం దక్కుతుంది. నవంబర్ 30న జరిగే రజతోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథుల చేతుల మీదుగా అవార్డులు అందజేయబడతాయి. ఆసక్తి కలిగిన ఉపాధ్యాయులు వెంటనే దరఖాస్తు చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి 73960 49947 లేదా 9866367419. వెబ్సైట్ www.manasamskruti.in. Email చేయదలిచిన వారు telugutalenttest@gmail.com మరియు hinditalenttest@gmail.com. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం Cognitia Institute ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you for watching.